ప్రస్తుతం తిరుమల తిరుపతి దివ్యక్షేత్రంలో ఉన్న లడ్డు వివాదం రోజు రోజుకు వివాదంగా మారుతుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ప్రపంచవ్యాప్తంగా కలియుగ ప్రత్యక్ష దైవం స్వా స్వామివారి లడ్డు అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం ఏదైతే ఉందో లడ్డూలో ఈ అక్రమ గోవు గోవులకు సంబంధించిన ఆయిల్, జంతు మాంసాల ఆయిల్ ఉపయోగిస్తున్నారని ఒక ఆరోపణ చేశారు. దీనిపై ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. హిందువులు మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఊరుకునేది లేదంటూ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్న తాండవ కాశీక్షేత్రం తపోవన ఆశ్రమంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ సరస్వతి స్వామివారు మనకు అందుబాటులో ఉన్నారు. స్వామివారు, ఎలా చూడాలి ప్రస్తుతం ఈ విషయాన్ని? హిందువులు పరమ పావనంగా కొలిచే స్వామివారు వెంకటేశ్వర స్వామివారు, స్వామివారి ఈ లడ్డూని అందులో అక్రమంగా ఆయిల్ కలుస్తున్నాయంటూ గత పది రోజులుగా చూస్తున్నాం. ఏ విధంగా చూడాలంటారు మనం?
ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఒకానొకప్పుడు కళ్యాణమయ్యంగార్ అనేటువంటి వారు తిరుమల తిరుపతిలో లడ్డు చేయటం మొదలైంది. వారి కాలంలో లడ్డు తయారీలో అన్ని సరుకులతో పాటు భక్తి కూడా ఉండేది. నేడు భక్తి కరువయింది వ్యవస్థలో. ఆ కరువు అవ్వటం ఒక వ్యాపార దృక్పథంతో కేవలం లౌకికమైనటువంటి విషయంగా అది భావించి తలచి వ్యవహరించుట చేత ఇంతటి దారుణం జరిగింది. ఇంకొక మాట, మీరన్న మాటలో ముఖ్యమంత్రి గారు అన్నారన్నారు. ముఖ్యమంత్రి గారు అనలేదు. దానికి ల్యాబ్ టెస్ట్లో వచ్చినటువంటి రిపోర్టుని ఆధారం చేసి వారు అన్నారు. ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్లోనే ఇటువంటి దారుణం. ఇంకొక విషయం ఏంటంటే, కొన్ని వందల కోట్ల విలువ చేసేటువంటి సరుకు వచ్చేటప్పుడు ఒక కోటి రూపాయలతో తిరుమల తిరుపతిలోనే ఒక ల్యాబ్ టెస్ట్ ఏర్పాటు చేసి నాణ్యమైనటువంటి సరుకు స్వామివారి యొక్క సేవలో వినియోగించేటువంటి విధంగా చాలా కట్టుదిట్టంగా వ్యవహరించాలి. ఎంతో చాలా భక్తి ప్రపత్తితో వచ్చేటువంటి భక్తుల యొక్క హృదయాన్ని గాయపరిచినట్టుగా యావత్తు ఈరోజు ఆ ఒక్క ఆ లడ్డూనో లేకపోతే ఆ వ్యవస్థో కాదు, మొత్తం మన సమాజం అంతా కూడా కలుషితమైనటువంటి రీతిలో ఇది నిజంగా ఏ కారణం చేత చేశారా, ఉద్దేశపూర్వకంగానా లేదు వ్యవహారపూర్వకంగానా తెలియదు. కానీ మొత్తం మన భక్తి విశ్వాసము మన యొక్క వ్యవస్థ తప్పక వాటిలో దోషులు ఎవరైతే తెలియ నిర్ధారింపబడ్డారో వాళ్ళని సముచితంగా, ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షతో వాళ్ళని శిక్షించాలని. ఈ లౌకికమైన వ్యవస్థలో ఒకరు శిక్షించినా శిక్షించకపోయినా వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్న వాడు ఎవ్వడూ కూడా వాడు బతకలేడు. ఒక ధార్మికమైనటువంటి సంస్థ, సనాతనమైనటువంటి సంస్థ, హిందూ సంస్థ అని చెప్పి చెప్పబడేటువంటి ఈ సంస్థలో హలాల్ సర్టిఫికేట్తో కూడుకున్నటువంటి అల్ఫా అనేటువంటి ఒక సంస్థకి ఇవ్వటం ఎంత దుర్మార్గం అండి. ఇది కేవలం అప్పటి అధికారుల యొక్క దుశ్చర్యనే అని చెప్పాలి. చాలా దారుణం. దీన్ని పరిపూర్ణంగా సమాజంలో ఉన్నటువంటి ఆస్తికులందరూ ఖండించాలి. మేము ఖండిస్తున్నాము. ఇట్లాంటి సంఘటన కేవలం ఒక్క తిరుమలలోనే కాదు, ఏ దేవాలయంలోనూ ఎప్పుడూ జరగరాదు. ఒకప్పుడు నందిని నెయ్యి సప్లై చేసేవారట. ఆ తర్వాత ఏదో కొన్ని నాసిరకం తక్కువ ధరకి కా ఇవ్వాలన్న పొందాలన్న వ్యక్తిగతమైనటువంటి లబ్ధిదారుల యొక్క కారణంగా ఇటువంటి దౌర్భాగ్యం జరిగింది. ఇట్లాంటి తప్పిదం ఎప్పుడూ జరగకుండా తగు చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. ఒకవేళ ఈ ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ వాస్తవం అని నిర్ధారణ అయితే తప్పగా సముచితంగా సిబిఐ ఎంక్వైరీ వేసి ఆ దోషులను కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నించాలి అని తెలియజేస్తున్నాం. ఏ ప్రమాణం ఏముందండి, వీళ్ళు చాలా చేశారు. ఆ పాలక మండలి వాళ్ళ ఆ మధ్యన ఏదో ధర్మ ధార్మిక సదస్సు అని అవన్నీ ఇవన్నీ చేయటంలో అప్పుడే మేము ఖండించడం జరిగింది కొన్ని విషయాలు. పేరుకి ధర్మము అని తప్ప చాలా మట్టికి అధర్మముతో కూడినటువంటి వ్యవస్థగా మారింది. అటువంటివన్నీ కూడా పోవాలి, తొలగాలి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆ సాన్నిధ్యాన్ని, ఆ పవిత్రతను పరిరక్షించే విధంగా ప్రతి ఒక్కరూ అక్కడ ఆ పాలక మండలి అవ్వచ్చు, ఉద్యోగస్తులే అవ్వచ్చు, భక్తులే అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. అలా కాకుండా వ్యవహరిస్తే అది చాలా ఘోరమైన తప్పిదమవుతుంది.
ఎవరైనా సరే ఒకవేళ మనం అధికారులు కానీ ఇటు ప్రభుత్వం కానీ శిక్షించబోయినా ఖచ్చితంగా దేవుని శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. ఎవరైతే ఇటువంటి ఎంతో హిందువులు పరమ పావనంగా కొలిచే స్వామివారి ప్రసాదంలో ఒకవేళ అది ల్యాబ్ టెక్నీషియన్లో దాని ద్వారా రుజువైతే కఠినంగా శిక్షించాలని కూడా తపోవన ఆశ్రమం సరస్వతి స్వామివారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది కాకినాడ జిల్లాకు సంబంధించిన పరిస్థితి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రతినిధి.